ఫస్ జర్నలిస్ట్ ఛానల్ ఈ ఛానల్ ద్వారా అనేక రకాలుగా జరుగుతున్న మోసాలను వెలుగులో తీసుకురావటం జరుగుతున్న మోసాలలో మీ ముందు అనేకమైన ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది ఒక జర్నలిస్ట్ గా నాకున్న అనుభవాలతోటి అయితే ఈ రోజు వచ్చే టాపిక్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మనం చూసాం దీంట్లో ప్రధానంగా మనం గమనిస్తే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న ఆ డిజిటల్ డిజిటల్ అరెస్ట్ ద్వారా చాలా మంది కోట్లాది రూపాయలు పోగొట్టుకున్నారు అయితే వెంటనే అప్రమత్తమైన పోలీసులు చివరకు ప్రధాన మంత్రితో సహా పబ్లిక్ ని అవేర్నెస్ చేయడంలో సక్సెస్ అయ్యారు దీంట్లో భాగంగా తెలంగాణ పోలీసులు అనేక రకాలుగా వీడియోల ద్వారా తర్వాత సోషల్ మీడియా ద్వారా ఆ మీడియా ద్వారా కూడా ప్రచారం చేయటం వల్ల పబ్లిక్ లో అవేర్నెస్ వచ్చింది ఎస్ నేను చెప్పేది నిజమే పబ్లిక్ లో అవేర్నెస్ వచ్చింది అని చెప్పాను మరి ఏ రకంగా అవేర్నెస్ వచ్చింది అని దాని మీద మీకు ఎగ్జాంపుల్ గా ఫెయిల్ జర్నలిస్ట్ ఛానల్లో మాటలు కాదు ఏదైనా సరే వీడియో సాక్ష్యతో సహా మీకు చెప్పడం జరుగుతూ ఉంది ఇప్పుడు చెప్పబోయే విషయం పబ్లిక్లో అవేర్నెస్ వచ్చిన నేపథ్యంలో డిజిటలస్ట్ పేరుతో వచ్చిన కాల్స్ ను ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళకి ఏ విధంగా జర్క్ ఇచ్చారు అంటే ఒకసారి మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళని నమ్మకంగా అంటే మనం మనం అనుకోవచ్చు ప్రజల్లో కూడా ఉన్నారు అలాగనే ఈ రకంగా డిజిటలస్ట్ తోటి మోసం చేయాలనుకున్న వారికి ఏ రకంగా నమ్మకంగా అమాయకంగా నటించి ఆ తర్వాత లాస్ట్ లో ఇచ్చిన ఆ ఎండ్ పార్ట్ ఏమైతే ఉందో అది చూస్తే ఖచ్చితంగా మనకు ధైర్యం వస్తుంది మీరు కూడా ఇలాగే ధైర్యంగా ఉండాలని అని ఇప్పుడు మీకు కొన్ని వీడియోలు మీ ముందు వచ్చే ప్రయత్నం చేస్తా అయితే ఇప్పుడు మీకు చూపించబోయే ఒక వీడియోలో పోలీసులు ఫోన్ చేశారు ఇలా మీ అబ్బాయి పేరేంటి కనుక్కున్నారు తర్వాత మీ అబ్బాయి మా దగ్గర ఉన్నాడు అని ఆ ఏడుస్తూ మాట్లాడుతున్న వీడియో వీడియో కూడా వాళ్ళు గినిపించే ప్రయత్నం చేస్తారు మొదటి నుంచి చివరి దాకా వినే లాస్ట్ లో వారించిన కిక్కేదే ఏమైతుందో అదిని చెప్పడం కాదు మీరు చూస్తే మీకు అర్థమైతుంది సార్ ఆ నమస్కార్ సర్ వినోద్ శర్మ మాట్లాడుతున్నా సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ స్టేషన్ సే హాన్ జీ బోలీ 5 నిమిషం పలే నే 4 లడ్కే పకడేయునేతే उनमें से एक लड़का आपका నంబర్ దేరాతాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాాా सर सबसे बड़े बेटे का क्या नाम है आयुष uh, आयुष है ना हम्म। hmm. स्टडी कर रहा है जॉब कर रहा है कर रहा है। कितना एज है लगभग ट्वेंटी टू ट्वेंटी टू ना ढाई साल है ना? हाँ जी इस वक्त कहाँ पे है ओ इस वक्त दिल्ली में है वहाँ पे ये पढ़ाई कर रहा है ना हाँ जी बिल्कुल बिल्कुल ये बता रहा था ये रेस्ट हो गया पकड़ा गया दोस्तों के साथ ओ, किस चीज़ में नंबर दिया है। सारा आप बात कर ले लड़के से फिर हाँ. मैं आपको मैटर बता देता हूँ हाँ, अकेला अकेला हाँ, इसलिए मैंने आपको कॉल की है थोड़ा मेरे लड़के से बात करा दो ना हेलो हेलो ये बात कर ले लड़के से ये लड़के से बात करे हाँ जी हाँ जी हेलो అంతా విని లాస్ట్ లో ఎవడైతే ఇలా మోసం చేయాలి భయపడాలని ట్రై చేశాడో వాడిని చూతేగా అంటూ అడదడ్డంగా తిప్పిన వీడియో చూస్తే నిజంగా మనకి అనిపిస్తుంది అది కూడా వినండి అవే अबे बात सुन मैं कुछ चौबीस साल का मेरा लड़का बाईस साल का क्या से आया भोसडी के दूसरों को लूटने का करो नहीं तो अभी डालता हूं मैं क्या मैं चौबीस साल का मेरा लड़का बन भोसडी का ये तेरा नंबर दे कभी मैं पुलिस स्टेशन में दे रहा हूँ बेटा हेलो <laughs> उठाओ नंबर जिसको मर्जी दे, दे देना कोई विश्व वाली बात नहीं है

మరొక వీడియో కూడా ముందు ప్రయత్నం చేస్తాను ఇది కూడా సేమ్ అంతే ఈ రకంగా ఇంట్లో పిల్లలు ఎవరున్నారు అబ్బాయి మీ దగ్గర ఉన్నాడు ఒకసారి మాట్లాడండి అని చెప్పేసి అని కూడా వాళ్ళు భయపెట్టే ప్రయత్నం చేసి వాళ్ళు ఏ రకంగా భయపెట్టినా కూడా భయపడ్డట్టుగా నటించి తర్వాత వాళ్ళు ఏ ఏం మాట్లాడారో ఒకసారి మీరే వినండి शिव जी बिल्कुल तो अभी कहाँ पे गया हुआ है अभी वो गया हुआ था मुरादाबाद जी उनकी क्या लगती है आप नानी नानी आप क्या लगती हैं नानी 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 उनकी मम्मा के साथ बात करवाए बात करने चाह रहे हैं एक मिनट तो फादर के फोन जैसी రకంగా మీ అబ్బాయి ఈ కేసు ఎదుర్కొన్నాడు తర్వాత పోలీసుని ఫోన్ చేస్తున్నా వాళ్ళ మదర్కి ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళ మదర్కి ఇవ్వడం వాళ్ళ మదర్ ఎదురుగా కొడుకు ఏడవడం నిజంగా ఆమె కూడా నమ్మించినట్టు నమ్మి చివరకు దాన్ని ఎంత లైట్ గా తీసుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు అంటే ఇలాంటి మోసం జరుగుతుందని మాకు ముందే తెలుసు పోలీసుల వల్ల అప్రమత్తం అయ్యామని చెప్పడానికి ఈ వీడియో కూడా ఉదాహరణ ఒక మహిళగా ఆమె కూడా భయపడకుండా ఎంత ధైర్యంగా మాట్లాడిందో మీరు చూడండి హలో కాదు మరో వీడియో కూడా మేము ముందు ప్రయత్నం చేస్తాను ఫోన్ చేశారు తర్వాత మీకు ఎంతమంది పిల్లలను అడిగారు తర్వాత ఒక రేప్ కేసులో మీ అబ్బాయి ఇరుక్కున్నాడు తర్వాత దీంట్లో మీరు కచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేస్తాము కావాలంటే మీ అబ్బాయితో మాట్లాడండి ఇట్లా ముగ్గురు కలిసి ఒక అమ్మాయిని రేప్ చేశారని చెప్పని కూడా భయపెట్టే ప్రయత్నం చేశారు నిజంగా అయితే ఈ పోలీసులు కనుక అవేర్నెస్ తీసుకురాకపోతే భయపడే పోలీసుల ప్రయత్నం ఫలించింది అవేర్నెస్ వచ్చింది కాబట్టి ఇట్లాంటి కాల్స్ నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి ఈ ఫాదర్ కూడా వాళ్ళకి ఎలా జరికిచ్చాడో మీరేమి सर पुलिस लाइन से राहुल बात कर रहा हूँ ये आयुष कौन है कहाँ से बोल रहे हो आयुष कौन है कहा से बोल रहे हो आप पुलिस लाइन से हूँ ना आयुष कौन है हाँ बोलिए ना मेरा बेटा पर मेरा बाप है बताए सर आपका बेटा है आपका बेटा सर इन टाइम कहाँ पर है किधर भेजा था आपने अभी तो बाहर है बताए कहाँ पर मुंबई हेलो मुंबई मुंबई तो देखिए सर आपको कुछ मालूम नहीं है आपके बेटे ने क्या किया है नहीं क्या हो गया देखिए सर आपका बेटा और आपके बेटे के तीन फ्रेंड लड़कों ने मिलके ना हाँ? एक लड़की का रेप किया है अच्छा मामला सीरियस है लड़की हॉस्पिटल में है लड़की का डेथ होने वाला है आपका बेटा इस समय अरेस्ट हो चुका है अच्छा कौन से शहर में सर देखिये आपका कौन बोलिए कौन से शहर में देखिए सर मैं मुंबई पुलिस लाइन से बात कर रहा हूँ आपका बेटा बोल रहा है कि मेरे फ्रेंड लड़कों ने मुझे पसवाया है ये मेरे फादर का नंबर है मेरे फादर को कॉल करें इसीलिए सर आपको कॉल कर रहे हैं अभी तक इसके ऊपर हमने कोई भी एफ नहीं दिया है तो अभी सर इसका क्या करना है बेटा रुक जा अभी तेरे पापा को फोन करती हूँ जी हेलो जी नमस्कार मेरी बहन क्या हुआ, बात है मेरी उससे एक बार पहली बात कि मेरी बहन देखिए मैंने आपकी इज्जत की आपके बच्चे की इज्जत की ठीक है ना अगर आपको आपका बच्चा चाहिए तो बिल्कुल अकेली होकर बात कीजिए ठीक है ना जी मैं इसके पापा को बुलाती हूँ घर पे है है अभी मेरे सामने पर सुनेंगे पहले जी मैं इसके पापा को बुलाती हूँ पापा को बुलाएगी बात सुन हेलो हेलो हाँ बताइए भाई साहब क्या हुआ आप मेरे बच्चे को कहा है मेरा बच्चा

తెలంగాణ పోలీసుల విజయం అంటే ఇలాంటి కాల్స్ వస్తే అప్రమత్తంగా ఉండండి ఇలాంటి ఫోన్లలోనే డిజిటరిస్ జరగడం లాంటివి ఉండవు తర్వాత మీ పిల్లల పేరుతో బయబ్లా గురి ప్రయత్నం చేస్తారని అని చెప్పేసి కూడా పోలీసులు చేసిన ప్రయత్నం ఫలించింది చాలా మంది కూడా నమ్మట్లేదు ఇప్పుడు దాదాపుగా మీకు మూడు వీడియోలు చూపించాను మూడు వీడియోల్లో కూడా పబ్లిక్ ఎంత తెలివిగా ఉన్నారు అన్నది అర్థమవుతా ఉంది అంటే పక్క వాళ్ళు మోసం చేస్తున్నా తెలిసి కూడా నమ్మినట్టే నటించి లాస్ట్ లో వాళ్ళకి ఇచ్చిన కిక్ ఏమైతే ఉందో మీరు కూడా ధైర్యంగా ఉండండి తెలంగాణ పోలీసుల శ్రమ ఫలించింది ఇకపై సైబర్ క్రిమినల్ చేస్తున్న ఈ అటాక్ ను అందరూ అడ్డుకోవాలి ఎవరైనా సరే ఇలాంటి ఫోన్స్ కాల్స్ వస్తే మీరు కూడా ఇలా ధైర్యంగా వాళ్ళతో పోరాడండి అవసరమైతే ఇమ్మీడియట్ గా పోలీసులకు కాల్ చేయండి వన్ నైన్ త్రీ జీరో ఇమ్మీడియట్ గా కాల్ చేసి మీరు పోలీసు దగ్గర నుంచి రక్షణ పొందొచ్చు గంటలు మీకు సహాయం చేయడానికి తెలంగాణ పోలీసులు సిద్ధంగా ఉన్నారు మీరు మోసం జరిగింది అనే అనుమానం వచ్చిన వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కానీ లేకపోతే సైబర్ క్రైమ్ డాట్ జీఓవి డాట్ ఐఎన్కు ఇమీడియట్గా ఫిర్యాదు చేస్తే మీరు సేవ్ అవుతారు ఫస్ట్ గంటలో గనక మీరు మోసానికి గురైన గంటలో కనుక మీరు ఫోన్ చేస్తే మీ పోగొట్టుకున్న మనీ దాదాపుగా రికవర్ అవుతుందని పోలీసులు చెప్తున్న పరిస్థితి మనం ఉన్నాం ఇదే కాకుండా ఒక సీనియర్ జర్నలిస్ట్ గా నేను కూడా సైబర్ హోప్ హెల్ప్ ఇనిషియేషన్ ఫౌండేషన్ ఒక ఎన్జిఓ స్టార్ట్ చేశాను దీనికి సంబంధించి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీకు ఇంకేదన్నా డౌట్ ఉన్నా ఎలాంటి సహాయం కావాలన్నా మీరు మా వాట్సాప్ నెంబర్ కాల్ చేయొచ్చు మా వాట్సాప్ నెంబర్ డబల్ సెవెన్ త్రీ వన్ నైన్ త్రీ జీరో డబల్ ఎయిట్ త్రీ దీన్ని కనుక మీరు మెసేజ్ చేస్తే మీకు సపోర్ట్ చేస్తుంది మా ఎన్జిఓ అలాగనే మీకు ఎలాంటి లీగల్ సపోర్ట్ చేయాలన్నా కూడా మా టీం సిద్ధంగా ఉంది టెక్నికల్ కూడా మాకున్నారు అంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు పోలీసులు ఉన్నారు అలాగేనే ఒక సీనియర్ జర్నలిస్ట్ గా మా టీమ్ మీకు మీకు సపోర్ట్ చేయడం సిద్ధంగా ఉంది మీరు ఎలాంటి భయపడకుండా మీరు కేసులు నమోదు చేయండి సైబర్ క్రిమినల్స్ ఎదుర్కోండి దిస్ ఇస్ జిన్నారెడ్డి